హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. అయితే ఈ బ్లౌజ్ కటింగ్ టైప్లో మీరు కానీ బ్లౌజులు కట్ చేశారంటే రోజుకి 100 బ్లౌజులు కట్ చేసినా కూడా విసుగు అనేది రాదు, అంత సింపుల్గా ఉంటుంది. నేను చెప్పేది వినండి, నేను ఎలా చెప్తున్నానో మీరు అలాగే చేయండి, ఖచ్చితంగా మీకు విసుగు అనేది రాదు. ఫస్ట్ వచ్చేసి ఇది నేను ఒరిజినల్ క్లాత్ అండి. నేను 1 మీటర్ లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేసేసుకుని నేను కింద ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. నాకు బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావించ్ ఎగస్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ హైట్ వచ్చేసి 5.5, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నాకు చంక డౌన్ వచ్చేసి ఇది 9.5 అండి ఆర్మ్ లూజు, అందుకు నేను 3.5 తీసుకున్నాను చంక డౌన్. 9వ నెంబర్తో వస్తే 3.5 తీసుకోవాలి కదా మన మెథడ్ ప్రకారం. ఇలా క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా అక్కడి నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా ఎంత వచ్చినా పర్లేదు, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక స్ట్రేట్గా లైన్ వేసేయండి. 9వ నెంబర్ కాబట్టి ఇలా క్రాస్గా 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. ఇలా క్రాస్గా 2 ఇంచులకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచుకి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇలా కర్వ్ తిప్పేసేయండి, అంతే. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, మన వైపుకి ఒక 1 ఇంచు చంక దగ్గర ఉంది కదా ఆర్మ్ లూజ్ దగ్గర 1 ఇంచు వైపుకి మన వైపుకి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా షేపు, అంతేనండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకైతే 7 ఇంచులు ఉంది. తర్వాత మార్కింగ్ వేస్తాను. కొంచెం జాయింట్లు పడతాయి అన్నమాట. జాయింట్లు అయిపోయిన తర్వాత నేను మార్కింగ్ వేసుకుంటాను. ఇప్పుడు 2 లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసేసుకోండి. నాకు జాయింట్లు పడతాయి, ఖచ్చితంగా పడతాయి ఒక 2 ఇంచుల వరకు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ మనకి అతుకులు పడతాయని కదా, ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలాగా దీన్ని పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసిన తర్వాత మనం తీసుకున్న మిగిలిన పీస్ ఉంది కదా, ఆ పీస్లో ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ అనమాట. నేను చెప్పిన మెథడ్లో కట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా విసుగురాదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ చూడండి, కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. 9.5కి 1 ఇంచ్ కప్పితే 10.5. తర్వాత వచ్చేసి హైటు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలాగా హైట్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇది కూడా అయిపోయింది. నెక్ డీప్ వచ్చేసి తెలియాలంటే మనం వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు ఉంటుందో అంత ఉంచేసుకుని వీపు పార్ట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు 11 ఇంచులు వచ్చింది నెక్. అయితే కింద ఎంతైతే 10.5 చెస్ట్ మార్కింగ్ వేసుకున్నామో పైన కూడా అంతే 10.5 వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి, అంటే 40+ కాబట్టి 2.5 ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3.25 తీసుకోండి. 3.25 తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా అయిపోయింది. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకోండి. 3.25 ఉండాలండి, ఇది పెద్ద సైజు కదా అందుకుని అనమాట. అంటే 40 10.5 10.5 అంటే 41 అనమాట. ఓకేనా? 3.25 ఉండాలి, 3 ఇంచులు ఉండకూడదు, 3.25 ఉండాలి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. ఫుల్ షోల్డర్ నాకు 6 ఇంచులు వచ్చిందండి. కింద కూడా 6 ఇంచులకి మార్కింగ్ వేసుకుని డౌన్ వచ్చేసి 6.25 తీసుకోండి. ఆర్మ్ లూజ్ 9.5 ఉంది కదా, 6.5 నుంచి 6.25 వరకు తీసుకోవచ్చు. ఫస్ట్ చెస్ట్కి మ్యాచ్ అవ్వాలన్నమాట ఆర్మ్ లూజు, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. చేత్తో కన్నా కర్వ్ స్కేల్ అయితే చాలా బాగుంటుంది ఇలాగా. తర్వాత షోల్డర్కి ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంత వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి, షోల్డర్ దగ్గర నుంచి కాదు. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకోవాలి మీకు 9.5 వచ్చిందా లేదా అనేది. సో నాకైతే కొంచెం తక్కువ వచ్చిందండి, నాకు 2 గీతలంతా తక్కువ వచ్చింది. కొంచెం కిందకి దింపుకుంటే సరిపోతుంది, లేదంటే కట్ చేసేటప్పుడైనా కొంచెం కిందకి కొద్దిగా కిందకి కట్ చేసుకుంటే సరిపోతుంది. నడుము లూజు కూడా నాకు డాట్తో కలిపి 10.5 వచ్చిందండి. సో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఒక గీత తక్కువ వచ్చింది, ప్రాబ్లం లేదు మనకి. నెక్ అనేది ఇలాగా పాట్ లాగా ఇస్తున్నాను ఇలాగా, ఓకేనా? ఇలా పాట్ లాగా ఇచ్చేస్తే సరిపోతుంది, నీట్గా ఉంటుంది. డిఫరెంట్ నెక్ పెట్టమన్నారు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అని చెప్పాను కదా. ప్రిన్సెస్ కట్కి ఎక్కువగా స్ట్రేట్ కటింగే ఉంటుందండి, క్రాస్ కటింగ్ ఉండదు. కోరాసు మన వైపు పెట్టేసుకోవాలి, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. కోరాస్ అనేవి బ్లౌజ్ కటింగ్లో ఉండకూడదు. ఎలాగో నేను కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒక 1.5 ఇంచ్ అంతా ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను అనమాట. అలా కట్ చేయటం వల్ల మనకి ఏంటంటే మనకి నడుం పట్టికి యూజ్ చేసుకోవచ్చు అనమాట ఆ కోరా ఉన్న క్లాత్ని. హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తేసినట్టు రాకుండా ఉంటానికి అనమాట. వీపు పార్ట్ దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని వీళ్ళ సహాయంతో ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే కింద మనకి ప్రెస్ అయిపోతుంది మార్కింగ్ అనేది. దాని ప్రకారం మార్కింగ్ వేసుకోండి. నాకు కనిపిస్తుందండి, మీకు కూడా కనిపిస్తుంది, కానీ వీడియోలోనే కనిపించట్లేదు. సో ఇలాగ మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా అయిపోయిందండి. ఇది వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి 7.5 ఇంచులండి. 7.5కి మార్కింగ్ వేసేసేయండి. అంటే నేను ఇలాంటి బ్లౌజులు చాలా కుట్టాను అనమాట. ఇది లాస్ట్ బ్లౌజు, అందుకే నాకు బాగా గుర్తుంది. 7.5. స్టార్ నెక్ పెట్టమన్నారు. స్టార్ నెక్ కోసం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి పైకి. ఎల్ షేప్ దగ్గర నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకుని విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ విడ్త్ హాఫ్ ఇంచ్ తీసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇది అయిపోయింది కదా. ప్రిన్సెస్ కట్ కదా, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని 40+ సైజు బ్లౌజ్ కాబట్టి 11 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి 11 ఇంచులకి మార్కింగ్ వేసుకుని కింద ఇది ఉక్సుపట్టి కాజాపట్టికి ఖర్చు అనమాట. ఆ ఖర్చు వదిలేసుకుని పాతకు 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? కింద వచ్చేసి పాతకు 4 ఇంచులకి మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి 1.5 ఇంచుకి లేదంటే 2 ఇంచులకి, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 2 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి చెస్ట్ పాయింట్ దగ్గర 4.25, అంటే కింద కన్నా పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలన్నమాట. ఏదైనా సరే కింద పాతకు 4 తీసుకుంటే పైన 4.25 తీసుకోవాలి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలి. ఇలా షేప్ ఇచ్చేసాను. ఇక్కడ ఒక డాట్ ఇస్తున్నాను. అంతేనండి. నేనైతే కటింగ్ చేయను ప్రిన్సెస్ కట్టు, కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాంటి బ్లౌజులు నేను 12 బ్లౌజులు కట్ చేశానండి. 12 బ్లౌజులు కూడా వీడియో షూట్ చేశాను. సో ఇది లాస్ట్ బ్లౌజ్ అనమాట. సేమ్ ఇదే మెథడ్, అంటే వాళ్ళ దగ్గర బ్లౌజ్ పీసులు తక్కువ ఉన్నాయి, శారీలో వచ్చిన బ్లౌజ్ పీసులు తక్కువ ఉన్నాయి. ఎలాగైనా అడ్జస్ట్ చేసి కుట్టమంటే షేప్ బెల్ట్ లేని ప్రిన్సెస్ కట్ అయితే కరెక్ట్గా వచ్చేస్తే షార్ట్ హ్యాండ్స్ పెడితే కూడా సరిపోతాయి అని చెప్పాను. సో ఆ బ్లౌజులు అనమాట. అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదిరాయి అన్ని బ్లౌజులు కూడా. అన్ని వీడియోస్ కూడా షూట్ చేశానండి. సో అయిపోయిందండి ఇది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఇది క్లాత్ మిగిలింది వాళ్ళకి ఇచ్చేస్తాను తర్వాత. సో ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి వీలర్ సహాయంతో. నేను ఇప్పుడు కట్ చేయనండి ప్రిన్సెస్ కట్, నా మెథడ్లో నేను కట్ చేయను అనమాట. అయితే ఈ ప్రిన్సెస్కి కట్ బ్లౌజ్కి సైడ్ జాయింట్ వైపుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? వన్ సైడ్ అంటే మనకి సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి నా మెథడ్లో అయితేని. అప్పుడు చెస్ట్ దగ్గర పట్టేనట్టు ఉండదన్నమాట. చాలామంది అడుగుతారు కట్ చేసి కుడుతున్నాం అక్కదక్క చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అంటే ఏం పట్టేదు, మనకు దానికి కావాల్సినంత ఖర్చులన్నీ వదిలేసుకునే మనం మార్కింగ్ వేసుకుంటున్నాం. ఈ పాట్ నెక్ కూడా కట్ చేసేసుకోండి.
ఎప్పుడు కట్ చేసుకోవాలంటే పాట్ నెక్ వచ్చినా డిజైన్ నెక్ వచ్చినా ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో కూడా నేను షూట్ చేశానండి, నేను పెడతాను. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసేసుకుందాం. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా నీట్గా పెట్టేసుకుని, నేను ఆపోజిట్లో ఎందుకు పెట్టానంటే రెండు బోర్డర్స్ సమానంగా ఉన్నాయన్నమాట, ఒక చిన్నది ఒకటి పెద్దది లేదు. అందుకని నేను ఆపోజిట్లో పెట్టేసుకుంటే క్లాత్ అనేది బాగా అడ్జస్ట్ అవుతుంది. 40 సైజ్ బ్లౌజ్ అయినా కూడా తక్కువ బ్లౌజ్ పీస్ ఉంది చూసారా. ఇలా princess cut without shape belt short hands 5.5 hand అయితే సరిపోతుందండి కరెక్ట్గా. చూడండి, ప్రిన్సెస్ కట్ క్రాస్ కటింగ్ కాదు కదా, స్ట్రైట్ కటింగ్కి ఏంటంటే తక్కువ క్లాత్ పడుతుంది అనమాట. అందుకు నేను వాళ్ళకి అదే చెప్పాను. ఆ బ్లౌజులన్నీ కూడా నేను అలాగే కట్ చేసి కుట్టాను అనమాట. ఇక్కడ కూడా ఇలా నీట్గా పెట్టేసుకోండి. చూడండి, అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చెప్పిన మెథడ్లో కట్ చేసి చూడండి, మీకు ఎన్ని బ్లౌజులు కట్ చేసినా కూడా విసుగు అనేది రాదనమాట. ఇది 40 సైజు బ్లౌజ్ కాబట్టి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 ఇంచులకు మార్కింగ్ వేశాను. అదే మీరు మీడియం సైజు 36 నుంచి 39 వరకు అయితే 10.5, స్మాల్ సైజు 32 నుంచి 35 వరకు అయితే 10 ఇంచులు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని. సో చెప్తానండి, అవి కూడా ఉన్నాయి మన ఛానల్లో వీడియోస్, కమింగ్ వీడియోస్లో కూడా చెప్తాను మీకు. ఇది ఒక్కటి బండ గుర్తులతో గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ మన పేపర్ కటింగ్తో కానీ ఏం పని ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ బ్లౌజులన్నీ కూడా చాలా బాగా సెట్ అయ్యాయి వీళ్ళకి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, అసలు ఆ క్లాత్ కూడా చాలా బాగా సేవ్ అవుతుంది. సో ప్రిన్సెస్ కట్ వాళ్ళకి షేప్ బెల్ట్ కావాలి అంటే కొంచెం కష్టము, అందుకని చెప్పాను అనమాట. వెనకాల డోరీస్ కూడా కావాలి అన్నారు, ఆ డోరీస్ కూడా క్లాత్ కావాలి కదా, డోరీస్ ఖచ్చితంగా కావాలంట. అందుకని నేను ఇంకా princess cut without shape belt ఒకటే ప్రిఫర్ చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.